దండకము. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచున్ ప్రభాతంబు సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకం బొక్కటింజేయ నూహించి నీ మూర్తిని గాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నేగొల్చెద నీ కటాక్షంబునం చూచితే వేడుకలు చేసితే నామరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గర నిలిచితే తొల్లి సుగ్రీవికున్ మంత్రివై స్వామి కార్యంబు నందుండి శ్రీరామ సౌమిత్రులందూచి వారిని విచారించి సర్వేసు పూజించి అబ్బాన జంబంటు గావించి అవ్వాలని చంపి కాకుత్స తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్ లంకిని కొట్టియున్ లంకయున్ కాల్చియున్ భూమి జుంజూచి ఆనందముప్పొంగ యాయుంగరం పిచ్చి ఆ రత్నముందిచ్చి శ్రీరామకున్నిచ్చి సంతోషినించేసి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతాది నీలాదులంగూడి ఆ సేతువున్ దాటి వానరున్ మూకలై పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్ని యుగ్రుండుడై పోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి ఆ లక్ష్మణుని మూర్ఛ నొందింపగా నప్పుడే పోయి సంజీవినిందిచ్చి సౌమిత్రి కిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలితో పోరి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణం చంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేలనన్న విభీషణన్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామకున్నిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యన్న నీకన్న నాకెవ్వరను కూర్మి లేరంచు మన్నించినను సేవించి శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీనామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయునే భయములుందీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు సకల సంపత్తులను కలుగునే వానరాకార యో భక్త మందార ఓ పుణ్య సంచార యో వీర యో శూర నీవే సమస్తంబు నీవే మహాబలముగా వెలిసి యాతారక బ్రహ్మ మంత్రంబు పఠించుచు స్థిరముగా వజ్రదేహంబు నుందాల్చి శ్రీరామ శ్రీరామ ఎనుచున్ మనపూరితమై ఎప్పుడు తప్పకంతలతో నా జివ్వ ఎందుండి నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారివై రామ నామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులను భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దెయ్యంబులన్ నీది వాలంబునం చుట్టి నీలంబడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమకండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాషితంబైన నీ దివ్య తేజంబును చూచి రారోరి నాముద్దు నారసింహాయనుచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.